ఈరోజు ఒక చాలా ఇంపార్టెంట్ విషయమై ఫోన్ చేస్తుంటే కాల్ వెయిటింగ్ వచ్చింది. మీరు మాట్లాడటానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి వేరొక కాల్లో ఉన్నారు అని. నేను పెట్టేశాను. అయితే ఆ వ్యక్తి నా మిస్డ్ కాల్ చూసుకొని మరలా ఫోన్ చేశారు. నేను మాట్లాడిన తర్వాత నాకు పాత రోజులు జ్ఞాపకం వచ్చినాయి. ల్యాండ్ ఫోన్లు ఉన్న రోజుల్లో మనం ఎవరికన్నా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు వేరే ఎవరితోన్నా మాట్లాడుతూ ఉంటే మనకి ఎంగేజ్ సౌండ్ వచ్చేది, కానీ అవతలి వ్యక్తికి మనం ఫోన్ చేస్తున్నామని తెలిసే అవకాశం ఉండేది కాదు. వాళ్ళు పెట్టేసిన తర్వాత మరలా మనం ఫోన్ చేసి చెప్తే తప్ప. కానీ ఇప్పుడు ఎంత టెక్నాలజీ వచ్చేసింది కదా, మనం ఫోన్ చేసిన విషయము ఆ వ్యక్తి వేరే కాల్లో ఉన్నా కొన్నిసార్లు స్విచ్ ఆఫ్ చేసినా కూడా తెలుస్తుంది. అప్పుడు నాకు అనిపించింది, చాలాసార్లు మనకు అనిపిస్తుంది, దేవుడు నా ప్రార్థన ఈ ప్రార్థన వినలేదు, నాకు ఈ ప్రార్థనకి జవాబు రాలేదు కాబట్టి నా ప్రార్థన ఎక్కడో ఆకాశంలో కలిసిపోయి ఉంటుంది అని. అయితే బైబిల్ చాలా చక్కగా ఏం చెప్తుందంటే, నాకు మొర్రపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదను. ఎందుకంటే హెబ్రీ 4:16 సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనం యొద్దకు చేరటానికి మనకున్న ఆశ యేసుక్రీస్తు అని చెప్తుంది. మనము ధైర్యంగా కృపాసనం యొద్దకు చేరగలం. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లైనా. ఏ ప్రార్థన కూడా వ్యర్థముగా పోదు. ఎందుకంటే మన ఇప్పటి ఫోన్ టెక్నాలజీ కంటే దేవుని అనంత జ్ఞానమైన టెక్నాలజీ ప్రతి ప్రార్థనని జ్ఞాపకం చేసుకుంటుంది, ప్రతి ప్రార్థనని స్టోర్ చేస్తుంది. కాకపోతే ఆయన తగిన కాలమందు జవాబిచ్చు దేవుడు. ఈరోజు నువ్వు ఒక స్ట్రెస్ఫుల్ ప్లేస్లో ఉంటే, అంటే ఒత్తిడితో గురైన ప్లేస్లో ఉంటే దేవునితో చెప్పు. నీ ఆలోచనలన్నీ మానేసేయ్. ఆ విషయం స్పష్టంగా దేవుడితో చెప్పు. ఎందుకంటే ప్రతి ప్రార్థనకి చివరికి జవాబు ఆయనే ఇవ్వాలి. ఆయన్ని కలవటం అనేది నీ జవాబుకి మొట్టమొదటి అడుగు. ఆయన దగ్గరికి చేరుదాం, ధైర్యంగా చేరుదాం.